హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకి ఇంకొక రీడింగ్ తీసుకొని వచ్చాను. ఈ రీడింగ్ ఏంటంటే మీ పర్సన్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? మీ మనసులో ఒక వ్యక్తి ఉన్నారు, వాళ్ళని మీరు చాలా ఇష్టపడుతున్నారు, చాలా ప్రేమిస్తున్నారు, కానీ maybe no contact, no communication. So మీరిద్దరూ మాట్లాడుకోవట్లేదు, వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుందో మీకు తెలీదు. ఒకవేళ తెలిస్తేనే కూడా, ఒకవేళ మీరు రోజు కలిస్తేనే కూడా అసలు వాళ్ళ ఫీలింగ్స్ ఏంటనేది మీకు తెలియట్లేదు, వాళ్ళు మీకు చెప్పట్లేదు అనమాట. సో దానివల్ల మీకు క్యూరియాసిటీ, అసలు ఏమి అనుకుంటున్నారు ఈ వ్యక్తి నా గురించి, మంచిగా అనుకుంటున్నారా, చెడ్డగా అనుకుంటున్నారా, లేదంటే నన్ను ప్రేమిస్తున్నారా లేదా, అసలు వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి అనేది మీ క్వశ్చన్ అనమాట. సో దానికి ఈరోజు రీడింగ్ చేద్దాము. ఇది ఎవరి గురించైనా కావచ్చండి, ఒక lover, crush, boyfriend, girlfriend, wife, husband, ఇది ఎవరి గురించి అయినా మీరు చూడొచ్చు ఈ రీడింగ్, ఓకేనా? సో ఒకవేళ మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. అలాగే బెల్ సింబల్ నొక్కి ఆల్ అనేది నొక్కారంటే మీకు నా వీడియోస్ అన్నీ నోటిఫికేషన్స్ ఇమీడియట్గా వస్తాయన్నమాట, ఓకేనా? ప్లస్ మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే ప్లీజ్ నాకు మెయిల్ పెట్టండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, చాలామంది నేను అబ్జర్వ్ చేస్తాను ఏంటంటే, ఓకే డబ్బులు పే చేస్తున్నాం, నాకు ఇమీడియట్గా ఇది రీడింగ్ కావాలి అంటే అలా కుదరదండి. ఎందుకంటే నాకు 48 అవర్స్ పడుతుంది. ఎందుకంటే నాకు లైనప్ అయి ఉంటాయి రీడింగ్స్. సో నాకు వాళ్ళని అరేంజ్ చేసుకుంటాను, ఈరోజు వీళ్ళ రీడింగ్, ఈరోజు రేపు రీడింగ్ అన్నట్టుగా, రేపటి రీడింగ్ వీళ్ళది అన్నట్టుగా. మీరు డబ్బులు మేము పే చేస్తున్నాము, మాకు ఇమీడియట్గా రీడింగ్ కావాలంటే అది కుదరదండి. కొంతమందిని చూశాను, టెలిఫోనిక్ రీడింగ్ మాకు ఇమీడియట్గా ఇప్పుడు చేస్తారా రీడింగ్ అని అడుగుతున్నారు. సో మీరు డబ్బులు ఇచ్చినంత మాత్రాన నేను ఫ్రీగా ఉండాలనే గ్యారంటీ లేదు కదండి. నాకు వేరే వేరే కమిట్మెంట్స్ ఉంటాయి, వేరే రీడింగ్స్ కూడా ఉంటాయి. మీకు ఆ పేషెన్స్ ఉంది అంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. 48 అవర్స్ పడుతుంది. మీకు ఆ ఓపిక ఉంది, వెయిట్ చేయగలనంటే నాకు చెప్పండి, లేదంటే నన్ను కాంటాక్ట్ అవ్వద్దండి. రీడింగ్స్ అనేవి ఫ్రీ కాదు, ఛార్జబుల్. పే చేయగలను అనుకున్నప్పుడు మాత్రమే నన్ను కాంటాక్ట్ అవ్వండి, సరేనా? ఓకే, then energy exchange కోసం మీరు లైక్ కానీ, షేర్ కానీ, కామెంట్ కానీ చేయండి. ప్లస్ షేర్ చేయటం వల్ల ఏంటంటే మిగతా వాళ్ళకి కూడా కొంచెం బెనిఫిట్ అవుతుంది, నా వీడియోలన్నీ వేరే వాళ్ళకి కూడా రీచ్ అవుతాయి అన్నమాట. ఓకే, సో నేను షఫుల్ చేసినప్పుడు మీ వ్యక్తి పేరు తలుచుకోండి, మీ వ్యక్తిని ఊహించుకోండి, మీరు వాళ్ళతో గడిపిన స్వీట్ మెమరీస్ అంతా గుర్తు తెచ్చుకోండి, సరేనా? Let us start the reading. మీ మనసులో ఉండే వ్యక్తి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? The world, The Magician, the Lovers. Bottom of the deck వచ్చేసి జడ్జ్మెంట్ అనమాట. మామూలుగా ఏ రీడింగ్ చేస్తాను కూడా బాటమ్ ఆఫ్ the deck అనేది చాలా ప్రామినెంట్ ఎనర్జీ ఉంటుంది అనమాట. సో వీళ్ళ ఎనర్జీ ఏంటంటే రీకన్సిలియేషన్ అనేది కోరుకుంటున్నారు. ఒకవేళ మీరు ఏమన్నా అంటే సపరేషన్లో ఉన్నారా, గోస్టింగ్ ఉందా, బ్లాకేజ్ ఉందా, no contact, no communication. So వాళ్ళు ఏంటంటే ఒక జడ్జిమెంట్ కోరుకుంటున్నారు, వాళ్ళకి న్యాయం కావాలి, మీరిద్దరూ రీకన్సైల్ అవ్వాలి అనేసి వాళ్ళు కోరుకుంటున్నారు అనమాట. అంటే ఒక ప్రశాంతమైన స్థితికి రావాలి మీరిద్దరూ. ఒకవేళ మేబీ ఫైటింగ్ చేసుకోవచ్చు, ఆర్గ్యుమెంట్స్, ఎప్పుడు ఇద్దరు ఒకరితో ఒకరు మాట్లాడుకోకుండా, ఒకవేళ మాట్లాడుకుంటే కూడా ఇద్దరికి మనస్పర్ధలు రావటము, ఆర్గ్యుమెంట్స్ రావటం ఇవన్నీ జరుగుతున్నాయి అనుకుంటాను. సో వీళ్ళు అవన్నీ కాకుండా మీరు ప్రశాంతంగా కలిసి ఉండాలి అనేది కోరుకుంటున్నారు. ఎందుకంటే మీ వ్యక్తి లైఫ్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ అన్నిటినీ మీరు ఎలాగంటే వాళ్ళకు ఒక ఏమంటారు, ఒక స్వాంతన, ఒక హ్యాపీనెస్, ఒక ప్రశాంతత మీ దగ్గరికి వస్తే మీరు వాళ్ళ లైఫ్లో ఉండే ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ అనమాట. అంటే వాళ్ళు మీరు ఉంటే కనుక వాళ్ళకి హ్యాపీనెస్, ప్లస్ మీతో వాళ్ళు ఉన్నంతసేపు వాళ్ళ హార్ట్ఫుల్గా వాళ్ళు స్మైల్ చేస్తారు, వాళ్ళు హ్యాపీగా ఉంటారు, వాళ్ళు రొమాంటిక్గా ఉంటారు. సో ఇవన్నీ ఏంటంటే వేరే వాళ్ళ దగ్గర ఈ ఫీలింగ్స్ అనేవి వాళ్ళకి లేవు, అది మీ దగ్గర మాత్రమే ఉంది. సో అటువంటి హ్యాపీనెస్, అటువంటి ప్రశాంతత ఇక్కడ చూసారంటే ఎంత హాయిగా ప్రశాంతంగా ఒక బుద్ధుడు ఇక్కడ మెడిటేషన్ చేసుకుంటున్నారు. సో అలాంటి ప్రశాంతమైన స్థితిలోకి రావాలి, మీతో రీయూనియన్ కావాలి అనేది కోరుకుంటున్నారు. ప్లస్ వీళ్ళు ఏంటంటే ఈ ఏదైతే సైకిల్ ఉందో మీ మధ్యలో, ఈ ఫైటింగ్ అవ్వచ్చు, నో కాంటాక్ట్ నో కమ్యూనికేషన్ అవ్వచ్చు, వీళ్ళు అవంతా క్లోజ్ చేసి ఆ సైకిల్ క్లోజ్ చేసి మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ప్లస్ మీతో ట్రావెల్ చేయాలనుకుంటున్నారు. ఇది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ కూడా అవ్వచ్చు. వాళ్ళు ట్రావెల్ చేసి మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి రకరకాల రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, వ్యాపకాలు ఉన్నాయి. వీళ్ళు ఒక క్రియేటర్. ఒక క్రియేటర్ అంటే ఏం చెప్పొచ్చు అంటే వీళ్ళకి మేబీ ఒక బిజినెస్ ఉంది, ఒక ఎంట్రప్రినరు, వాళ్ళు ఏదో ఒకటి క్రియేట్ చేస్తున్నారు. ఓకే, సో వాళ్ళ జాబ్ అలాంటిది అయి ఉండొచ్చు, ఏదో ఒకటి సృష్టించడం కానీ, ఒక అంటే వీళ్ళు ఎవరి మీద ఆధారపడకుండా వీళ్ళు సొంతంగా చేసే మనిషి అనమాట. సో దానివల్ల ఏంటంటే వీళ్ళకి రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ. సో దానివల్ల మీ ఇద్దరికి మేబీ గ్యాప్ వచ్చింది, ఫైటింగ్స్ వచ్చాయి, ఇవన్నీ వచ్చాయి కదా. సో ఈ వ్యక్తి ఏంటంటే మీ దగ్గరికి మళ్ళీ రావాలనుకుంటున్నారు, ట్రావెల్ చేసి మీతో రీయూనియన్, రీకన్సిలియేషన్ కావాలనుకుంటున్నారు. ఒక మెజిషియన్ ఎనర్జీ కూడా కనిపిస్తూ ఉందన్నమాట. అంటే ఏంటంటే వీళ్ళు మీ దగ్గరికి రావాలంటే వీళ్ళ దగ్గర అన్ని అస్త్రశస్త్రాలు ఉన్నాయి. వాళ్ళన్నింటినీ వాళ్ళు పోగు చేసుకుంటున్నారనమాట. మీ దగ్గరికి రావాలి, ఒక మీతో మాట్లాడాలి, ఏదైనా ఒక ఆఫర్ ఇవ్వాలంటే వాళ్ళు ముందుగా ప్రిపేర్ అవుతున్నారు దానికి. మీ దగ్గరికి రావాలంటే వాళ్ళు ఏమేమి స్టెప్ 1, స్టెప్ 2, స్టెప్ 3 అన్నట్టుగా వాళ్ళు ప్రిపేర్ అవుతున్నారు మీ దగ్గరికి రావడానికి. వాళ్ళు ఒక రకంగా చెప్పాలంటే మేనిఫెస్ట్ చేస్తున్నారు, ఒక మెజిషియన్ లాగా ఏదో ఒక విధంగా మిమ్మల్ని పొందాలి అనేది చూస్తున్నారు. ఒక ట్రిక్ ద్వారానో, ఒక మ్యాజిక్ ద్వారానో. కొంతమందికి ఏంటంటే మీ పైన వాళ్ళు స్పెల్ వర్క్ చేయడము, క్యాండిల్ మ్యాజిక్ చేయడము. ఎందుకంటే ఈ వ్యక్తికి మీరు కావాలి, చాలా ప్రేమిస్తున్నారు మిమ్మల్ని. ఎందుకంటే the lovers card వచ్చింది. The lovers card అనేది చాలా ప్రేమకి అల్టిమేట్ కార్డ్ అనమాట. సో వాళ్ళు మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నారు. వాళ్ళకి వేరే ఆప్షన్స్ ఉంటేను కూడా, వేరే ఆప్షన్ ఉంటేను కూడా వాళ్ళు మిమ్మల్ని కోరుకుంటున్నారు. మీతో ప్రశాంతమైన జీవితం ఏకాంతంగా గడపాలని వాళ్ళు కోరుకుంటున్నారు. వాళ్ళు మీతో ఏ డిస్టర్బెన్స్ లేకుండా, ఎవ్వరి ప్రమేయం లేకుండా మీరిద్దరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నారనమాట. సో వాళ్ళతో మీరు మాట్లాడేటప్పుడు కూడా చాలా వాళ్ళకి ఒక రకమైన సాటిస్ఫాక్షను, ఒక హ్యాపీనెస్, ఒక ప్రశాంతత, సో అవన్నీ ఉంటాయి. అందుకని దానికోసం వాళ్ళు మిమ్మల్ని కోరుకుంటున్నారు. మీతో ఎవరి దగ్గర దొరకని ఆ హ్యాపీనెస్, ఆ ప్రశాంతత మీ దగ్గర దొరుకుతుంది. అందుకనే ఈ వ్యక్తి మళ్ళీ మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. చూద్దాం ఇంకా ఏమి అనుకుంటున్నారు, వీళ్ళ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, నా వ్యూవర్స్ గురించి వాళ్ళ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ ప్లీజ్ మాకు గైడెన్స్, క్లారిటీ ఇవ్వండి. చూద్దాం. The Tower, the Hierophant, the Hanged Man, Seven of Pentacles, Five of Pentacles, Six of Swords, bottom of the deck వచ్చేసి Nine of Wands. Nine of Wands అనేది ఒక డిఫెన్సివ్ ఎనర్జీ. మీ కనెక్షన్ అనేది అంత ఈజీ కాదండి, నాకు ఇక్కడ క్లియర్గా తెలుస్తుంది. మీ కనెక్షన్ అనేది చాలా ఒడిదుడుకులు, చాలా ప్రాబ్లమ్స్, చాలా టవర్ మూమెంట్స్, చాలా అంటే కష్టతరమైన ఒక కనెక్షన్. ఇది అంత ఈజీ కనెక్షన్ అయితే కాదు. ఓకే, సో ప్రస్తుతానికి వీళ్ళు వాళ్ళ బౌండరీస్ అంతా సెట్ చేసి పెట్టుకున్నారు. మీరే రావాలి, వాళ్ళకి ప్రైడ్, ఈగో ఉంది. మీ మధ్య ఏదో జరిగింది, ఏదో ఒక గొడవ, ఏదో ఒక ఫైటింగ్, సో ఏదో ఒక ఈగో వాళ్ళకి ట్రిగ్గర్ అయింది. అంటే మీరు ఏదైనా మాటలు అన్నారు వాళ్ళని, సో వాళ్ళకి ఈగో ట్రిగ్గర్ అయింది. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు మొత్తము క్లోజ్డ్ ఆఫ్ అయిపోయారనమాట. ఇంకా వాళ్ళు వెనకాల మీరు అసలు రానివ్వకుండా వాళ్ళు బౌండరీ పెట్టేసుకున్నారనమాట. సో వాళ్ళు ఇష్టమైతేనే బౌండరీని ఓపెన్ చేస్తారు, లేదంటే వాళ్ళు మిమ్మల్ని లోపలికి రానివ్వరు. కానీ ఒక వాండ్నైతే బయటికి ఆ బౌండరీలో తీసి చేతిలో పట్టుకొని వెయిట్ చేస్తున్నారు. నువ్వు వస్తే నేను రాణిస్తాను, కానీ నువ్వే రావాలి. మీకోసం వెయిట్ చేస్తున్నారు. మీరే వాళ్ళని చేజ్ చేయాలి, మీరే వాళ్ళకి ఫోన్ చేయాలి, మీరే వాళ్ళకి మెసేజ్ పెట్టాలి. సో వాళ్ళకి ఏంటంటే ఈ పర్సన్ వాళ్ళకి మీ పర్సన్కి ఎలాగ అనిపిస్తుంది అంటే, నాకు కొంచెం సెల్ఫ్ వర్త్ ఇష్యూస్ ఉన్నాయండి. వాళ్ళకి ఏంటంటే మీకన్నా వాళ్ళకి తక్కువ, ఏదో ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది లేదు ఈ పర్సన్కి. సో దానివల్ల ఏంటంటే మీరు వాళ్ళని చేజ్ చేస్తుంటే, మీరు వాళ్ళు వెంట పడుతుంటే వాళ్ళకి చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఓకే, ఈ పర్సన్ నా వెంట పడితేనే కరెక్ట్ అన్నట్టుగా వాళ్ళు వాళ్ళ బౌండరీస్ సెట్ చేసుకొని వాళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వట్లేదన్నమాట. సో దానికని కానీ వాళ్ళు ఎక్కడో అక్కడ టైర్డ్ అయిపోతున్నారు. ఇంకా ఎంతకాలం వెయిట్ చేయాలి, ఇంకా ఎంతకాలం వెయిట్ చేయాలి అన్నట్టుగా వాళ్ళు అలా నిలబడి ఎదురు చూసి చూసి చాలా టైర్డ్ అయిపోయారు. కానీ మీ ఇద్దరి మధ్యలో ఒక టవర్ మూమెంట్ అయితే జరిగింది. అది అంటే ఏ విధంగా జరిగింది అనేది మీకే తెలియాలి. కానీ మీ ఇద్దరికి మధ్యలో ఏదో ఒక పెద్ద గొడవ అయితే జరిగింది. మొత్తం మీది ఏదైతే ఉందో, ఏ రెప్యుటేషన్ ఉందో అదంతా కూలిపోయింది అనమాట. అంటే మీకు చెడ్డ పేరు వచ్చింది. సో ఏదో పబ్లిక్గా అందరి ముందు మీకు ఏమైనా గొడవ అవ్వటమా, లేదంటే వేరే వాళ్ళ వల్ల మీ ఇద్దరు కనెక్షను పడిపోవడమా, లేదంటే ట్రస్ట్ ఇష్యూస్, మీరు వేరే వాళ్ళతో ఉండడమా, లేదా వాళ్ళు మీతో ఉండడం, వేరే వాళ్ళతో ఉండడం, మీరు పట్టుకోవడం, వాళ్ళని క్యాచ్ చేయటము, సో ఇలాంటిది ఏదో జరిగింది. దానివల్ల టవర్ మూమెంట్ అనేది వచ్చింది, మొత్తం అంతా కూలిపోయింది. అది సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది. సో ఈ వ్యక్తి నాకు మ్యారీడ్ పర్సన్ లాగా అనిపిస్తున్నారు. ఎందుకంటే హీరోఫెంట్ ఉంది, హీరోఫెంట్ అనేది మ్యారేజ్ కార్డు. లేదంటే మీరు మీ వైఫ్ కానీ హస్బెండ్ కానీ గురించి చూస్తుండొచ్చు. ఈ వ్యక్తి ఒక టీచరు, లెక్చరరు, జడ్జు, ఒక కౌన్సిలరు, ఒక మంచి పొజిషన్లో ఉండే వ్యక్తి, ఒక ప్రీస్ట్, ఇలాంటి మంచి పొజిషన్లో ఉండే వ్యక్తి అనమాట. సో ఈ వ్యక్తి మాటల్ని అందరూ గౌరవిస్తారు. సో ఈ వ్యక్తిని అందరూ కూడా నమ్ముతారనమాట. వీళ్ళు ఏం చెప్తే అది నమ్ముతారు వాళ్ళు. అంత మంచి పేరు ఉంది వీళ్ళకి, మంచి సొసైటీలో మంచి పేరుంది. అందరూ వీళ్ళని నమ్ముతారు, అందరూ వీళ్ళకి చేతులు ఎత్తి నమస్కరిస్తారు. అంటే అంత రెస్పెక్ట్ ఉంది, వీళ్ళు ఫేమస్ కూడా అయి ఉండొచ్చు, ఓకేనా. సో కానీ ఈ ఏదైతే జరిగిందో మీ ఇద్దరి మధ్యలో అది మొత్తం వాళ్ళ ఫ్యామిలీ కానీ, రిలేటివ్స్ కానీ, ఫ్రెండ్స్ కానీ అందరికీ తెలిసిపోయింది ఈ కనెక్షను. సో ఇప్పుడు వాళ్ళందరినీ కాదనుకుని మీ దగ్గరికి రావాలనుకునేది చాలా కష్టం. అందుకనే హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నారు వాళ్ళు, ఎటు కదలలేని పరిస్థితి. వాళ్ళు కావాలంటే అన్నీ వదులుకొని వచ్చేయచ్చు. ఇక్కడ హ్యాంగ్డ్ మ్యాన్లో చూసారంటే కూడా వాళ్ళకి ఆ తాడు అనేది చాలా లూజ్గా కట్టేసింది. ఈ వ్యక్తికి ఈ వ్యక్తే అలాగ నిలబడ్డారు, కానీ లేదంటే వీళ్ళు కావాలంటే వచ్చేయచ్చు, మామూలుగా అవన్నీ కట్లు తీసేసుకొని వచ్చేయచ్చు. కానీ హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఏంటంటే వాళ్ళకై వాళ్ళు ఒక రూల్ పెట్టుకున్నారు, లేదు నేను ఇలాంటి తప్పు పనులు చేయకూడదు, వాళ్ళు సొసైటీకి ఏది మంచిదో ఏది కరెక్టో నేను అదే చేయాలి, నేను నా వైఫ్ని కానీ హస్బెండ్ని కానీ వదలకూడదు, నేను ఇలాంటి థర్డ్ పార్టీ దీనిలో రాకూడదు కనెక్షన్లోకి అన్నట్టుగా అనుకుంటున్నారు. వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకుంటున్నారు. కానీ మిమ్మల్ని చూస్తున్నారు, ఎందుకంటే మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు, మిమ్మల్ని దూరం నుంచి చూస్తున్నారు, కానీ ఏ యాక్షన్ తీసుకోవట్లేదు. అలా సైలెంట్గా చూస్తున్నారు, మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు, మీరు ఏం చేస్తున్నారు, అసలు మీ కనెక్షన్ ఎలా గ్రో అవుతుంది, మీ ఇద్దరికి మధ్యలో ఉండే ప్రేమ రోజు రోజుకి పెరుగుతూ ఉంది. ఆ పెరిగేది ఈ వ్యక్తి దూరం నుండి చూస్తున్నారు. మీకు వాళ్ళంటే ప్రేమ పెరుగుతుంది, వాళ్ళకి మీరంటే ప్రేమ పెరుగుతుంది. సో అది వాళ్ళు గమనిస్తున్నారు దూరం నుంచి, కానీ ఏ యాక్షన్ తీసుకోవట్లేదు. ఎందుకంటే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మీరిద్దరికీ కూడా హార్ట్ బ్రేక్ అయిపోయింది. అంటే మీరు మాటి మాటికి గొడవలు పడుతూ ఉండొచ్చు. దానివల్ల ఏంటంటే ఈ వ్యక్తికి మీకు కూడా ఒక విరక్తి అనేది వచ్చేసింది, ఇంకా మన వల్ల కాదు. దానికి తోడు మీకు ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. అది ఫైనాన్షియల్ ఇష్యూస్ అవ్వచ్చు, బ్యాంకరప్సీ, డబ్బులకి అయితే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మీరిద్దరికీ కూడా చెప్తున్నాను, మీ ఇద్దరికీ కూడా ఫైనాన్షియల్గా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఈ వ్యక్తి అలాగా మీరిద్దరూ కూడా యాక్చువల్లీ వూండెడ్ వారియర్స్ లాగా ఇద్దరూ కానీ కలిసే ఉన్నారు, ఒకే వైపుగా నడుస్తున్నారు. మీ ఇద్దరికీ తెలుసు మీరిద్దరూ చాలా గాయపడ్డారు, చాలా మనసు విరిగిపోయింది, మనసు బాధపడింది, మనసు ముక్కలైపోయిందని మీ ఇద్దరికీ తెలుసు. కానీ మీరిద్దరూ వదలకుండా ఒకే దారిలో ఇద్దరు నడుస్తున్నారు. మీకు 5 అనేది చాలా ప్రామినెంట్. ప్లస్ మీ వ్యక్తి వచ్చి జెమినై అవ్వచ్చు, అంటే మిథున రాశి అవ్వచ్చు, ధనుసు రాశి అవ్వచ్చు, వృషభ రాశి అవ్వచ్చు, కుంభరాశి అవ్వచ్చు, సింహరాశి, ఓకే, ఇవన్నీ రాశులు నాకు ఇక్కడ కనిపిస్తున్నాయి అన్నమాట. సో ఈ వ్యక్తి ఏంటంటే ఇవి గొడవలు వీటన్నిటి నుంచి దూరంగా వెళ్ళిపోదాం అనుకుంటున్నారు. అసలు మిమ్మల్ని తీసుకొని దూరంగా వెళ్ళిపోదాము, ఒకవేళ మీరు ఏమైనా సింగిల్ మదరు, మీకు చైల్డ్ ఉంది అంటే మిమ్మల్ని తీసుకొని దూరంగా వెళ్ళిపోదాము, ఈ గొడవలు ఇవన్నీ వద్దు అన్నట్టుగా వాళ్ళు మనసులో వాళ్ళు అనుకుంటున్నారు. ఇవన్నీ వద్దు, మనము ఎటైనా దూరంగా వెళ్ళిపోయి హ్యాపీగా ఉందాము, ఏంటి ఈ గొడవలు ఇవన్నీ, ఈ అనుమానాలు, ఈ ఫైటింగ్స్ మా ఇద్దరి మధ్య వద్దు అనేసి వాళ్ళు కోరుకుంటున్నారు. రీకన్సిలియేషన్ అయితే ఖచ్చితంగా కోరుకుంటున్నారు. ఓకేనా? సో వీళ్ళ 5D messages చూద్దాము.
వీళ్ళు మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు? వీళ్ళు మీకు డైరెక్ట్గా చెప్పలేని మెసేజెస్ ఇప్పుడు వాళ్ళు మీకు డైరెక్ట్గా ఇస్తారనమాట, చెప్తారు. ఓకే, ఇక్కడ మన రీడింగ్ ద్వారా మీకు చెప్పబోతున్నారు. సో మీరు మీ పర్సన్ని తలుచుకోండి, ఖచ్చితంగా వాళ్ళ మెసేజెస్ అనేవి మీకు కనెక్ట్ అవుతాయి. రెండు కార్డ్స్ వస్తున్నాయి. Seeing you happy all that I want, I love you. Okay, first కార్డే I love you card వచ్చింది. We are not done, there is unfinished business between us. ఒకవేళ మీరు అనుకుంటున్నారేమో మా ఇద్దరిది ఇంకా ఈ కనెక్షన్ ఎండ్ అయిపోయింది, ఇంకా మా ఇద్దరికి ఏమీ లేదు అనేసి మీరు అనుకుంటున్నారేమో, కానీ వాళ్ళు అని చెప్తున్నారు this is not done, మన కనెక్షన్ అయిపోలేదు, ఎండ్ అయిపోలేదు, ఇంకా మన ఇద్దరి మధ్యలో అన్ఫినిష్డ్ బిజినెస్ ఉంది, మన ఇద్దరి మధ్యలో ఇంకా చాలా ఉన్నాయి అని చెప్తున్నారు. I may seem that I don't have feelings for you but I do. Okay, ఒకవేళ వీళ్ళు మీకు చెప్పట్లేదన్నమాట, వాళ్ళ మనసులో ఫీలింగ్స్ ఉన్నాయి అని చెప్పట్లేదు, మీరు అనుకుంటున్నారు వీళ్ళకి ఏ ఫీలింగ్స్ లేవు అనుకుంటున్నారు మీరు, కానీ వాళ్ళు చెప్తున్నారు ఎస్ నాకు నీ పైన ఫీలింగ్స్ ఉన్నాయి అని చెప్తున్నారు. I'm completely loyal to you and only you. Okay, వాళ్ళు చెప్తున్నారు నేను కంప్లీట్గా నీకే లాయల్గా ఉన్నాను, అంటే నేను వేరే వాళ్ళని చూడట్లేదు, ఓన్లీ నువ్వే నాకు సొంతం, నువ్వే నాకు కావాలన్నట్టుగా చెప్తున్నారు. You have changed a lot, అంటే మీరు చేంజ్ అయిపోయారని చెప్తున్నారు. అంటే మేబీ ఇంతకుముందు మీరు వీళ్ళని ఎక్కువగా చేస్ చేసుకుండేవారేమో, వీళ్ళ వెంట పడేవారేమో, ఇప్పుడు మీరు అసలు పట్టించుకోవట్లేదు. దానికి వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే you have changed a lot. I made the wrong decision, I can't stop kicking myself, please forgive me. So ఒకవేళ వీళ్ళు ఏమన్నా మీతో ఫైటింగ్ చేసి వెళ్ళిపోయారా, లేదంటే థర్డ్ పార్టీని సెలెక్ట్ చేసుకున్నారా, మిమ్మల్ని వాళ్ళ కోసం వదిలేశారా, సో వాళ్ళు ఇప్పుడు చాలా బాధపడుతున్నారు. నన్ను నేను కొట్టుకుంటా ఉన్నాను ఎందుకంటే నిన్ను వదిలేసి వెళ్ళిపోయాను, that is my wrong decision అని చెప్తున్నారు. I lied to you and I don't deserve someone like you. మీకు వాళ్ళు అబద్ధం చెప్పారంట, సో దానికి బాధపడుతున్నారు. నాకు నిన్ను పొందే అర్హత లేదు, ఎందుకంటే నేను నీకు అబద్ధం చెప్పాను అని చాలా బాధపడుతున్నారు. I'm confused about the situation, I need more time. Okay, వాళ్ళు చాలా కన్ఫ్యూజ్డ్గా ఉన్నారనమాట ప్రస్తుతానికి ఈ సిచ్యువేషన్లో. ఏ వైపు ఎలాగ అడుగు వేయాలనేది వాళ్ళకి తెలియట్లేదు, వాళ్ళకి టైం కావాలని చెప్తున్నారు. This distance is killing me. Okay, మీది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అని ఫస్టే వచ్చింది కదా, so this distance is killing me, వాళ్ళకి డిస్టెన్స్ నచ్చట్లేదు. Do you feel the same way, same as me? I don't know how you feel, it always confuses me. So వాళ్ళు అడుగుతున్నారనమాట, నేను ఎలా ఫీల్ అవుతున్నానో నువ్వు కూడా అలాగే ఫీల్ అవుతున్నావా, నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావో నాకు తెలీదు, నాకు ఎప్పుడూ ఇదే కన్ఫ్యూజను అనేసి చెప్తున్నారనమాట. ఓకే, ఇదండి ఇవాళ రీడింగ్, చిన్న రీడింగ్. ఓకేనా? మీకు నచ్చినట్టయితే నా reading please like, share and subscribe to my channel. మళ్ళీ రేపటి రీడింగ్లో కలుద్దాము. అంతవరకు సెలవు, బాయ్.